ప్రధాన దూతలతోనూ మానవ కోటి సమూహములతోనూ పొగడబడుచున్నటువంటి తండ్రి, నీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు నాయన. ఎంతో మంది ప్రభు ఈ రోజు చూడకుండా తండ్రి నశించుకోవచ్చుండగా నాయన, మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని ఇప్పటికీ సజీవుల లెక్కలో ఉంచారు. అందుని బట్టి వందనాలు తండ్రి. ఈ రోజు నాయన కొండబట్టి పాలెంలో ప్రభు మరి విబిఎస్ రెండవ రోజునైనా సవ్యంగా పూర్తవటకు మీరే సహాయం చేసావు. అందుని బట్టి వందనాలు తండ్రి. ఆది నుంచి అంతం వరకు నీవే అధ్యక్షత వహించి ఉన్నావు. అందుని బట్టి వందనాలు ప్రభు. నాయన బిడ్డలు నేర్చుకున్నటువంటి నాయన యాక్షన్ సాంగ్స్, పాడిన పాటల ద్వారా ప్రభు మీ నామం మహిమపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగే నైనా నేర్చుకున్నటువంటి కంఠవాక్యాలు ప్రభు, విన్న కథలు నాయన మర్చిపోకుండా నెమరు వేసుకున్నట్టు సహాయం చేయండి తండ్రి. బిడ్డలకు మంచి తెలివిని, జ్ఞానము, శక్తిని, బలము దయచేయండి ప్రభు. ఈ ఎండల వల్ల, వాతావరణం వల్ల బిడ్డలకు ఎటువంటి హానికరం కలగకుండా సహాయం చేయండి తండ్రి. రేపు మరలా మేమందరం మూడో రోజు కలుసుకున్నట్టు నీవే సహాయం చేయండి తండ్రి. ఈరోజు రాని బిడ్డలు రేపు నడిపించమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు, నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.